ఈసారి జరిగే పంచగవ్య సదస్సులో మనకు వివిధ సంఘాల సహకారం కూడా దొరుకుతుంది. ప్రత్యేకంగా ఆర్ఎస్ఎస్ గోసేవా విభాగం నుంచి ఆకుతోట రామారావు గారిది, వారి ద్వారా ప్రతి ఒక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్తకు కూడా ఈ పంచగవ్య కార్యక్రమం మొత్తం కూడా వాళ్ళందరూ కూడా వారు తెలియజేస్తారు. అదేవిధంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పంచగవ్య కోసం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా శ్రీ Vijaya Ram గారు ముందుకు రావడం, గురువు గారికి వారికి గత అనేక సంవత్సరాలుగా కూడా వారిద్దరూ కలిసి కూడా గోవుల కోసం ఈ ధర్మం కోసం పనిచేస్తున్న మహానుభావులు. ఈరోజు Vijaya Ram గారు ఒక వాయిస్ చెప్పారంటే చాలామంది రైతులు ఎంతో నియమ నిబద్ధతగా పాటిస్తారు. రాబోయే పంచగవ్య కార్యక్రమంలో వేలాదిగా పాల్గొనే విధంగా వారి సహకారాన్ని అందించడము నిజంగా చాలా గొప్ప విషయము. ఒకసారి గట్టిగా మనం Vijaya Ram గురువు గారికి చప్పట్లు కొడదాం. వారు ఉన్నారంటే ఒక ధైర్యం ఉంటుంది. వారిలాగా మనం ఈ గోవుల కోసం వారి ద్వారా సేవ చేసే భాగ్యాన్ని తెలంగాణ గోసేవ ఫెడరేషన్ ద్వారా కూడా కల్పించడం, అదేవిధంగా తెలంగాణ గోశాల సమాఖ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే పంచగవ్య సదస్సుకు మా అంగీకారం తెలియజేస్తుండడం కూడా చాలా గర్వకారణం. గురువు గారి మాటల ద్వారా అంగీకారం కూడా తెలియజేయాలని, అదేవిధంగా పంచగవ్య జాతీయ సదస్సు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మనం చేయాల్సిన విధి విధానాలు ఏంది గురువు గారు చెప్తే బాగుంటుందని చెప్పి Vijaya Ram గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న గురువులు శ్రీ నిరంజన వర్మ గారికి, అలాగే పెద్దలు ఆకుతోట రామారావు గారు, మురళీధర్ గారికి, సుదర్శన గారికి, మా రమేష్ గారికి, తెలంగాణ గోశాలల సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. 2010లో సుభాష్ పాలేకర్ గారు ఒక ప్రధాన దినపత్రిక ద్వారా పరిచయం అయ్యారు. ఆయన కథనాలు చదివిన తర్వాత దానికి సంబంధించిన మెటీరియల్ నాకు ఆకుతోట రామారావు గారు ఇచ్చారు, చిన్న పుస్తకం. అది చదివినాక నేను సాధన చేసి పాలేకర్ గారిని కలవటం జరిగింది. అదే సమయంలో రాజీవ్ దీక్షిత్ గారి ప్రవచనాలు వింటం మొదలుపెట్టాను. ఇవన్నీ ఏకకాలంలో జరిగినాయి. కానీ రాజీవ్ దీక్షిత్ గారు హైదరాబాద్ వచ్చారు ఆఖరిసారి. నన్ను తీసుకువెళ్ళటానికి దీపక్ రావు వచ్చాడు. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు ఆయన. కానీ నేను జాతీయ రహదారి విజయవాడ టు హైదరాబాద్ వేసే దాని మీద 5000 చెట్లు నరికేస్తుంటే పిల్లు వేయటానికి ఆయనతోనే తిరిగాను, కానీ రాజీవ్ దీక్షిత్ గారిని స్వయంగా చూడలేదు. రాజీవ్ దీక్షిత్ గారి స్పీచెస్లో నిరంజన్ వర్మ గారు తంజావూరులో జరిగిన మీటింగ్ గురించి చెప్తూ ఉంటారు తరచుగా. ఆయన పక్కన నేను కూర్చుంటానని నా జీవితంలో ఊహించలేదు. ఇవి మాతా నిర్మలానంద, శ్రీ సుభాష్ పాలేకర్ గారు, శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు ఒకే సంవత్సరం ఒకే నెలలో పరిచయం అయ్యారు. ఇదంతా ఆ ఈశ్వరుడి దయ, కృష్ణ భగవానుడి దయ. పంచగవ్య శ్రీ సుభాష్ పాలేకర్ SPK system రెండూ సమాంతరంగా తీసుకువెళ్లాల్సిందే. వ్యవసాయం ఒకటే కాదు, అలానే వైద్యం ఒకటే కాదు, రెండూ సమాంతరంగా వెళ్ళాలి సమాజంలోకి. చాలా చక్కగా మాట్లాడారు రామారావు గారు. దీన్ని మీరు రేపు జరగబోయే నవంబర్ 13, 14, 15 తేదీల్లో కార్యక్రమానికి ఎవరైతే SPK రైతులు ఉన్నారో వాళ్ళు కొంతమంది పంచగవ్య వైద్యాన్ని నేర్చుకుని ఇది కూడా సమాంతరంగా చేస్తే బాగుండని నేను కోరుకుంటున్నాను. ఇలా రెండు సమానంగా జరగాలి, జరుగుద్దని ఆశిస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా మన భాగ్యనగరంలో ఉన్న కార్యాలయంకి చాలామంది పేషెంట్లు వస్తున్నారు. మేము డాక్టర్లు కాదని చెప్తున్నాం, కానీ వాళ్ళకి ఎందుకు వస్తున్నారు తెలియట్లేదు. అలా ఫోన్లు చేసినా నేరుగా వచ్చినా నేను మురళీధర్ గారి నెంబరు, మా రమేష్ గారి నెంబరే ఇస్తున్నాను. నేను అడిగాను వాళ్ళు ఎంతమంది వస్తున్నారు మీ దగ్గరికి అని. దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే పేర్లు చెప్పలేను కానీ సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. వాళ్ళు అదే తింటున్నారు. కాకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులుంటే మంచి వైద్యం చేయించుకుందామని అనుకుంటున్నారు. కానీ ఇది అవదు, ఇది అలోపతిలో కాదు అది. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు కూడా ఆవులు పెట్టుకుందామని కొంతమంది ఆలోచిస్తున్నారు. ఇది ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు, గోవు సంతతి నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు బహు దగ్గరలోనే ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే అది తెలుస్తుంది. ఇది నిరంతరం నిరంతరం జరగాలి. డిసెంబర్ 15 గురువుగారి కార్యక్రమం నవంబర్ 15 అయితే డిసెంబర్ 15 నా కార్యక్రమం ఉంది కృష్ణా జిల్లాలో. 5 సంవత్సరాలు పరిశోధన చేసి ఎకరంలో ప్రతికూల వాతావరణంలో 3 లక్షల రూపాయలు నేను చూపిస్తాకి అక్కడ తయారు చేశాను. 3 లక్షలు ప్రతికూల వాతావరణం, అనుకూల వాతావరణం అయితే ఇంకో లక్ష అదనంగా ఉంటుంది. కానీ నేను చెప్పేది 3 లక్షలే చెప్తున్నాను. మీరు మీ కళ్ళారా చూడొచ్చు. ఇది డిసెంబర్ 15 నుంచి జనవరి 15 వరకు ఒక్క 30 రోజులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క జిల్లాకి 50 నుంచి 100 మందిని సైనికులు తయారు చేయాలని రోజుకు ఒక జిల్లాకి నేను శిక్షణ ఇవ్వటానికి 30 రోజులు అక్కడే ఉంటాను. ఆత్మవిశ్వాసంతో మళ్ళీ తిరిగి గ్రామాల్లోకి విదేశాల్లో ఉండి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, బీటెక్ చదువుకుని గ్రామాలకి రావాలని సిగ్గుపడేవాళ్ళు, ఎకరానికి 3 లక్షలు వస్తే 2 ఎకరాలు ఉన్న వాళ్ళు 6 లక్షల రూపాయలు. ఏం కావాలి ఇంకా మీకు చెప్పండి? గ్రామంలో ఉండి 6 లక్షల రూపాయలు సంపాదిస్తున్నామంటే ఇంకేం కావాలి? మీరు 3 పూట్ల తినగా 3 లక్షలు. ఒకవైపు భూతాపం పెరుగుతుంది, ఒకవైపు పోషక విలువలు లేని ఆహారం సమతుల్యత దెబ్బతింటుంది పర్యావరణ పరంగా. వీటిలన్నిటికీ సరైన సమాధానం మీకు నేను చూపిస్తాను, దారి చూపిస్తాను. ఇది ఇక్కడికి వచ్చిన గవ్య సిద్ధులైన పాలేకర్ గారి కృషిలో వ్యవసాయం చేసేవాళ్ళైనా ఎవరు వచ్చినా సరే మీ జిల్లాలో దీన్ని ప్రచారం చేయండి. దీనికి ఒక చక్కని ఒక పోస్టర్ కూడా తయారు చేస్తున్నాను, మీకు ఇస్తాను. అక్షరాల 3 లక్షలు విలువ ఆధారిత వస్తువులతో ఇంకా ఆదాయం. ఇవన్నీ నేను అక్కడ 5 సంవత్సరాల నుంచి పరిశోధన చేశాను. దయచేసి మీరందరూ రావాలి. ఎందుకంటే వరిలో ఎప్పటికీ డబ్బులు రావు. వరి అవసరానికి మించి పండించొద్దు. మీ ఇంటికి కావాల్సిందే వరి పెట్టుకోండి. మిగిలిన దాన్ని 5 దొంతర్ల పంట నమూనా తయారు చేసుకోండి. భూతాపాన్ని తగ్గించాలి. ఇలాంటి తరహా భూమి ఈ విశ్వంలో లేదు. అందుకని ఈ భూమి మీద మనం పదిలంగా ఉండాలి. మన భవిష్యత్ తరాలు పదిలంగా ఉండాలంటే భూతాపాన్ని తగ్గించాలి. వరి పంటల ద్వారానే భూతాపం పెరుగుతుంది ఒకవైపు. అందుకని మనం బహువార్షిక పంటలు పండించుకోవాలి. మళ్ళీ మళ్ళీ దున్నటం ఉండదు, ఒక్కసారే దున్నటం, మళ్ళీ ట్రాక్టర్ అవసరం రాదు. 2 ఎకరాలకు మించి ఎవరూ చేయలేరు దీన్ని. ఒక భార్యాభర్త, కొడుకు, కోడలు కలిసి నలుగురు కలిసి 2 ఎకరాలు చేస్తారు. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇది మీరందరూ చూద్దురు. కానీ ఒక్కరోజు సమయం ఇస్తే చాలు, మీకోసం నేను 30 రోజులు అక్కడ కూర్చుంటాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.